మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. హిరణ్యకశిపుడు రాక్షస వీరులతో ఇలా చెప్తున్నాడు. అంగం వ్రాతములో చికిత్సకుడు దుష్టాంగంబు ఖండించి శేషాంగశ్రేణికి రక్షసేయు క్రియ ఈ అజ్ఞుండు కులద్రోహి దుస్సంగం కేశవ పక్షపాతి అధమున్ చంపించి వీరవ్రతోత్తుంగఖ్యాతి జరించెదన్ కులము నిర్దోషంబు గావించెదన్. శరీరాంగములో ఏదో ఒక అంగము చెడిపోతే చికిత్సకుడు దానిని ఖండించి ఇతర అవయవములను కాపాడునట్లు ఈ కులద్రోహిని, మూర్ఖుని, దుర్జన సంగుని, కేశవ పక్షపాతిని, అధముని చంపించి వంశమును దోషరహితముగా చేసి గొప్ప వీరుడననే ఖ్యాతి గడిస్తాను. నా వంశమును పవిత్రము చేసుకుంటాను. హంతవ్యుడు రక్షింపను మంతవ్యుడుగాడు యముని మందిరమునకున్ గంతవ్యుడు వధమునకున్ పరంతవ్యుండు అనక చంపిరండి పడుచున్. ఓ రాక్షస వీరులారా, వీడు చంపదగినవాడు, రక్షించుటకు పునరాలోచింప పనిలేదు. యముని మందిరమునకు నిశ్చయముగా చేరవలసినవాడు. పసిబాలుడని జాలిపడక వీనిని వధించిరండు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.